సభ్యులు కూడా. Consumer name B R S, father name B R S. ఏమధ్యక్ష, ఎక్కడికి పోతున్నావు? ఇంతమంది నీతులు చెప్తారు, ముక్కు నేలకు రాస్తామంటారు. మొదటిసారి వచ్చిన ఈ హౌస్కు మేమేదో చూద్దామని వస్తే ముక్కులు రాస్తాం, నక్కులు రాస్తాం, కత్తులు తీస్తాం అని కూడా మాట్లాడుతున్నారు. ఇది డైరెక్ట్ ఆన్ పేపర్ చెప్తున్నా అధ్యక్ష. నాకు ఇరవై ఎనిమిది ఆఫీసుల మీద కూడా అనుమానం ఉన్నది. ప్రభుత్వ అక్కడ అసలే మా దగ్గర హనుమకొండలో ఖాళీ ల్యాండ్ అవపడితే గతంలో బీఆర్ఎస్ నాయకులు తట్టలు పారాలు బట్టి జెండాలు బాధితు తిను కబ్జాలు పెట్టిర్రు. దాని మీద మొత్తుకొని మొత్తుకొని యాస్ట్ వస్తే ఏకంగా ఆఫీస్ లాంటి దానికి కూడా పార్టీ ఆఫీస్ అధ్యక్ష ఇది. పొద్దుగా అందులో మంత్రులు, కన్సల్ట్ ముఖ్యమంత్రులు అందరూ వచ్చి అందులో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి భోజనాలు తినిపోయిన వాళ్ళు. బిల్లులు కానీ అధ్యక్ష, మేము ప్రతిదీ కూడా ఇప్పుడు ఈ ఆఫీస్లో దీని మీద మేము ప్రత్యేకంగా మంత్రి గారిని, శ్రీధర్ బాబు గారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష, ఈ ఆఫీసుల మీద వీళ్ళు ఇచ్చిన జీవోల మీద దీని మీద మీరు ఎంక్వైరీ చేసి వీటి మీద ఉన్నటువంటి వాస్తవాలని ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా బయటికి తీస్తారా, దీని మీద ఏమి నిర్ణయం తీసుకుంటారు అనేది. ఎందుకంటే ఇది ఆడ కట్టిన ప్లేస్ కాడో అది టోటల్లీ క్లియర్గా పార్క్ ల్యాండ్. పార్క్ ల్యాండ్ అనగా అధ్యక్ష, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అక్కడ ఏది కన్స్ట్రక్ట్ చేయరాదు. మరిక దీన్ని అదరకొట్టి కూడా మాట్లాడేది ఏంటంటే ఇచ్చింది అక్కడ, కట్టింది ఇక్కడ, సర్వే నెంబర్ రెండు ఒకటే, అది బయట ప్రపంచానికి చెప్పరు. దాని తగ్గట్టు కూడా మ్యాపులు కూడా తీసుకొచ్చింది అధ్యక్ష, గూగుల్ మ్యాప్స్ కూడా తీయటం జరిగింది. దీనిని మరి తెలిసి జరిగింది.